హలో అందరికీ, welcome back to my channel. So ఈరోజు అయితే మళ్ళీ కొత్త ఎపిసోడ్తో వచ్చేసిన నేను. అంటే ఆ, అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. సో నేనైతే ఈరోజు ఇంట్లో దీపం పెట్టుకుందామని చెప్పేసి ఇట్లా బియ్యం పిండితో దీపాలు అయితే చేసినాను. ఇది ఫస్ట్ టైం నేను ఇట్లా చేయడము. నేను ప్రతిసారి నార్మల్గానే పూజ చేసుకుంటాను. పూజ చేసుకొని ఫాస్టింగ్లో ఉండి దీపం పెట్టేసుకుంటాను. కాకపోతే ఇప్పుడు వచ్చేసి ఇట్లా ఐదు దీపాలు పెట్టి ఆ బియ్యం పిండితో చేయడం అనేది ఫస్ట్ టైము. సో మీరు మీ ఇంట్లో ఎట్లా చేస్తారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఆ, ఇంకేంటంటే మనకి ఆ సాటిస్ఫాక్షన్ చాలా మంచిగా అనిపిస్తుంది కదా, పూజ చేసుకొని టెంపుల్కి వెళ్ళాలి. సో ఆ ఫెస్టివల్ వైబ్ అనేది కొంచెం డిఫరెంట్గా కొడుతుంది కదా, నాకైతే అట్లనే ఉంటుంది. పాప మా ఇంట్లో మా బాబుతో అస్సలు టైం సెట్ అవ్వక చాలా లేట్ అయిపోయింది, పూజ చేసుకోవడం కూడా లేట్ అయిపోయింది. ఇంకా గుడికి కూడా లేట్గా వెళ్ళినాం మేమైతే ఈరోజు. మేమైతే మా ఇంటి దగ్గర ఉన్న ఆ, ఇంటి దగ్గర ఉన్న టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయినాం. venkateswaraswamy టెంపుల్ ఇది వచ్చేసి. సో మే నేనైతే ఇప్పటిదాకా ఈ టెంపుల్కి ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైమే ఈరోజు రావడం. చూస్తున్నారు కదా, బాగుంది గుడి అయితే, చూడ్డానికి అయితే చాలా మంచిగా అనిపించింది, చాలా పీస్ఫుల్గా ఉంది. మామూలుగా మనం ఏ గుడికి వెళ్ళినా కూడా చాలా పీస్ఫుల్గా అయితే అనిపిస్తుంది. అండ్ ఇక్కడ రాగి చెట్టు, ఇంకా దే నాగదేవత పూజలు అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం నా ఛానల్ని.